దేవాదాయ శాఖ రాజన కూడా చాలా పవిత్రంగా భక్తుడికి విడిచిపెట్టినట్టయితే గతంలో ఒక గోశాలకు ఉండే అక్కడ కూడా విశ్వయోజన ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో రైతులకు ఇద్దామనే ఆలోచన ప్రభుత్వం వచ్చింది అది రైతులకు ఇవ్వడానికి చేసిందా లేకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి చేసిందా అర్థమైతే దానికి ఒక నామినల్ కమిటీ వేసారు మరి కలెక్టర్ పెట్టాం మేము ఒక కమిటీ ఇస్తున్నాం నలుగురిని అని అది విచ్చినప్పటికీ ఎవరికి ఇస్తా ఉన్నారు రీసెంట్గా మీడియాలో వచ్చింది మంత్రి గారి పిఎం మంత్రి గారు సివిల్ రజిస్టేషన్ దేవాదాయకు సంబంధించి ఆ తీసుకుండలా అరవై కోడలు తీసుకపోతే కేవలం అక్కడ పదకొండు ఉన్నాయి మరి ఈ నలభై తొమ్మిది కోట్లు ఎక్కడ పోయి అర్థమవుతులేదు మరి ఇవి జరుగుతుంది కనుక అవి కలేవాలకు అవుతున్నాయా నిజంగా రైతులకు అవుతుంది కూడా చూడాలి ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదాయ మరి దేవాలయం ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో ఇచ్చిన ఈ కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరకు పోయినాయా కలేబాలకు పోయినాయో విచారించిన అవసరం లేదా కేవలం చేతులు దొరుకుని మాకు బడ్డేలు పడుతుంది కదా వందలాది కోటే జరుగుతున్నాయి బడ్డే ఈ చెప్పుడు ప్రయత్నం చేస్తే బాగుండదు దానికి మీడియా న్యాయ విషయానికి డిమాండ్ చేస్తా ఉన్నాం